కేంద్ర ప్రభుత్వము అరవై శాతం వాటా రాష్ట్రానికి ఇచ్చి సమగ్ర శిక్ష అభియాన్ స్కీమ్ని నడిపించాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతోన కేంద్రం అరవై శాతం వాటా రాష్ట్రానికి ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వము నలభై శాతం వాటా కలపాల్సింది పోయి వచ్చేటువంటి అరవై శాతం వాటాని వివిధ అవసరాల నిమిత్తము ఆ నిధుల్ని వాడుకొని వా అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇస్తున్నటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. ఇవాళ మనందరం కూడా గ్రహించాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ ప్రమాద అంచున కొట్టుమిట్టాడుతా ఉంది. ఇవాళ తెలంగాణ ప్రభుత్వము ప్రభుత్వ విద్యని నిర్లక్ష్యం చేస్తూ నిర్వీర్యం చేసే కక్ష సాధింపు చర్యగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ బలుగు బలహీన అట్టడుగు అణగారిన వర్గాల్ని విద్యకు దూరం చేస్తూ కార్పొరేట్ కాలేజీలు, కార్పొరేట్ స్కూళ్లకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ వివిధ రకాలుగా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఇవాళ బీదల బీదలు చదువుకోవాల్సినటువంటి బడులల్లా, స్కూళ్ళల్లా విద్యను లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది.